హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో కేంద్ర ప్రభుత్వం నుండి మనకు ఒక కొత్త స్కీమ్ అయితే రావడం జరిగిందనమాట పెన్షన్స్కి సంబంధించి. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో ఈ యొక్క వీడియో అనేది సో పది మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయల పెన్షన్ రూపంలో మీరు పొందాలి అంటే సో ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన స్కీమ్ కింద మీరు ఈ యొక్క పథకానికి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే అసంఘటిత కార్మికులు ఉన్నారో, అంటే గవర్నమెంట్ ప్రభుత్వం ఉద్యోగులు కావచ్చు, అంటే ఎక్కువ జీతం పొందేవాళ్ళు కావచ్చు, వీళ్ళు కాకుండా డైలీ లేబర్ టైలర్స్, అలాగే రాజ్కాస్నాయి బ్రాహ్మిన్స్ కలిగిత కార్మికులు, చేనేత కార్మికులు, చెప్పులు కుట్టేవాళ్ళు, అలాగే ఆ డైలీ ఎవరైతే కూలీ పనులు చేసుకుంటూ ఉన్నారో సో వీళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ ఎటువంటి పెన్షన్ కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి లేదు. సో ఇప్పుడు మీరు పొందాలనుకుంటే ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన స్కీమ్ కింద మీరు దరఖాస్తు అయితే చేసుకుంటే మీకు అరవై ఏళ్ళు దాటిన తర్వాత, మీకు అరవై సంవత్సరాలు వచ్చి వచ్చిన తర్వాత సో ప్రతి నెల కూడా మీకు మూడు వేల రూపాయల పెన్షన్ రూపంలో అయితే సో ప్రతి నెల కూడా మీకు ఈ మీ యొక్క ఇంటికైతే వస్తుందన్నమాట. సో మీ చేతికైతే అందుతుందన్నమాట. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన స్కీమ్ అంటే ఏంటని కనుక చూసుకున్నట్టే అర్హత ఏంటి, అనర్హులు ఎవరు, సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, సో ప్రీమియం ఏంటి, ఎలా పే చేయాలి, ఎంత పే చేయాలి, సో ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఇక్కడ ఈ యొక్క స్కీమ్ పేరు ఏంటంటే ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన అనమాట. సో మనం దీన్ని పిఎంఎస్వైఎం అని కూడా అనొచ్చు, అలాగే పెన్షన్ స్కీమ్ అని కూడా అనొచ్చు అనమాట. సో ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, ఓకే. సో ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అనమాట. సో ఇది వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. సో ఇది ఎవరి కోసం స్టార్ట్ చేశారు, ఈ స్కీమ్ ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు అంటే ఎవరైతే అసంఘటిత కార్మికులు ఉన్నారో మనం చెప్పుకున్నాం కదా, సో డైలీ లేబర్స్ వీళ్ళకి అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఒక సామాజిక భద్రతలో భాగంగా నెలకు ప్రతి నెల మూడు వేల రూపాయలు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో కేంద్ర ప్రభుత్వం అందులో భాగంగానే ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చిందనమాట. సో అరవై ఏళ్ళు దాటిన తర్వాత వారికి స్కీమ్ వర్తిస్తుందన్నమాట. ఈ యొక్క స్కీమ్ అనేది ఎవరిని ఉద్దేశించి తీసుకొచ్చిందో, సో ఉద్దేశించి వచ్చిందో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక మనం అర్హత ఏంటి, స్కీమ్ అర్హతలు ఏంటని చూసుకున్నట్లయితే కనీసం సో కనీసం పద్దెనిమిది మ్యాక్సిమం నలభై అనమాట. కనీసం వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, నలభై సంవత్సరాల మ్యాక్సిమం అనమాట. పద్దెనిమిది నుంచి నలభై నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. నెల నెల ఆదాయం వచ్చేసి పదహైదు వేలు రూపాయల లోపు ఉండాల్సి ఉంటుంది అనమాట. కుటుంబ ఆదాయం నెలకు పదహైదు వేల రూపాయలు అయితే లోపు ఉండాల్సి ఉంటుంది. అసంఘటిత కార్మికులు పనిచేసే వారికి మనం చెప్పిన ఆల్రెడీ అసంఘటిత కార్మికులు అంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే ఉండకూడదు, ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి పే చేయకూడదు, పే చేయకుండా ఉండాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఇలా ఉన్నారో వాళ్ళు అసంఘటిత కార్మికులు కార్మికులలోకి అయితే వస్తారనమాట. సో కాబట్టి పదహైదు వేల రూపాయలు పర్ మంత్ ఆదాయం ఉండాలండి నెలసరి ఆదాయం. అలాగే ఈ ఈపీఎఫ్ కానీ, ఈఎస్ఐసి కానీ, ఎస్పిఎస్ నేషనల్ పేమెంట్ సిస్టంలో కానీ వంటి పథకాల్లో వీళ్ళు సభ్యులుగా ఉండకూడదనమాట. ఎన్పిఎస్లో కూడా ఎన్పిఎస్ ఎన్పిఎస్ అని కూడా ఒక పెన్షన్ స్కీమ్ కాబట్టి అందులో అందులో ఉన్న మీరు ఈ స్కీమ్కి అనర్హులు అయిపోతారనమాట. అలాగే ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న అనర్హులు అయిపోతారనమాట. సో అలాగే ఈఎస్ఐసి ఉన్న అర్హులు అయిపో అనర్హులు అయిపోతారు. సో పదిహేను వేల రూపాయల కంటే ఆదాయం ఎక్కువగా ఉన్న అనర్హులు అయిపోతారనమాట. సో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సో మీరు అనర్హులు అనమాట. సో అంటే కేవలం ఇది అసంఘటిత కార్మికులకు మాత్రమే. నెల నెల ఎంత పే చేయాలి, గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, పద్దెనిమిది సంవత్సరాలు అంటే మనం ఈ స్కీమ్కి పద్దెనిమిది సంవత్సరాలు మినిమం, అలాగే మ్యాక్సిమం వచ్చేసి నలభై సంవత్సరాలు అన్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు నెలకు యాభై ఐదు రూపాయలు పే చేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా యాభై ఐదు రూపాయలు సమానంగా పే చేస్తుంది అనమాట. సో ఇద్దరు కూడా మీరు యాభై ఐదు రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం యాభై ఐదు రూపాయలు పే చేస్తుంది. ఒకవేళ మీకు ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉంటే సో మీరు వంద రూపాయలు అయితే పే చేస్తారనమాట. సో మీరు వంద రూపాయలు పే చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ వంద రూపాయలు అయితే పే చేస్తుంది. So forty years in case forty years అయితే ఫార్టీ ఇయర్స్ కంటే ఎక్కువ అనర్హులు, జస్ట్ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే మీరు సో రెండు వందల రూపాయలు పే చేస్తారనమాట. మీరు రెండు వందల రూపాయలు పే చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ రెండు వందలు పే పే చేస్తుంది. సో మొత్తం మీద కేంద్ర ప్రభుత్వం మీకు యాభై శాతం పే చేస్తుంది. ఇలా పే చేసిన తర్వాత ఎన్ని సో ఎందుకని ప్రీమియం పెరిగింది అంటే వయసును బట్టి మీకు తక్కువ కాలం కడితే ఎక్కువ అమౌంట్ అనేది కట్టాలి. సో ఎక్కువ కాలం కట్టాలంటే తక్కువ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది అనమాట. ఇన్సూరెన్స్ ప్రీమియం లాగే అనమాట ఇది వచ్చేసి. సో ఇది నిజం చెప్పాలంటే ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ స్కీమ్ అయితే నడుస్తూ ఉంది. సో ఈ పథకం వల్ల లాభాలు ఏంటి అని కనుక చూసుకున్నట్టయితే, సో ఈ ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ స్కీమ్ బెనిఫిట్స్ ఏంటంటే మీకు అరవై ఏళ్ళ ఏంట అరవై ఏళ్ళు దాటిన తర్వాత నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట. అలాగే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మీకు నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. ఒకవేళ మీకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద నాలుగు వేల రూపాయలు వచ్చిందనుకోండి, సో ఉదబి పెన్షన్ అది సో అది అదే అనమాట. సో ఆ యొక్క పెన్షన్ వస్తే అది కూడా వస్తుంది. అలాగే మీరు దీనికి అప్లై చేసుకుని ఉంటారు చూడండి. సో కేంద్ర ప్రభుత్వంది సపరేట్ అనమాట. సో ఇది ఇది వస్తుందన్నమాట.
సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుకలో ఉన్న నాలుగు వేల రూపాయల లబ్ధి పెన్షన్ మీరు తీసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా మీకు మీరు ఈ యొక్క ప్రధానమంత్రి శ్రమయోగి మహాన్ధన్ యోజన స్కీమ్ కింద దరఖాస్తు చేసుకుంటే ఇది ఒక మూడు వేల రూపాయలు వస్తుంది. సో మీకు టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే మీరు పొందొచ్చు అనమాట నెలకు. సో ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి ఎటువంటి ప్రీమియం అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదు, రాష్ట్ర ప్రభుత్వం మీకైతే ఇస్తుందన్నమాట అది. సో కేంద్ర ప్రభుత్వం కింద మీరు ఇంకొక అడిషనల్గా మూడు వేలు పొందాలి అనుకుంటే ఈ స్కీమ్ స్కీమ్ ఓకే అనమాట. ఒకవేళ ఈ యొక్క పెన్షన్దారుడు మరణిస్తే సో మూడు వేల రూపాయలు తీసుకుంటూ ఉన్నాడు, ఒకవేళ మరణి పెన్షన్దారుడు మరణించాడు అనుకోండి, సో అందులో యాభై శాతం అంటే పదిహేను వందల రూపాయలనైతే భార్యకైతే అతని భార్యకైతే సో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. పిల్లలకైతే వెళ్ళదనమాట, ఆ యొక్క అతని యొక్క పిల్లలకైతే అనర్హులు అనమాట. సో వాళ్ళు వచ్చేసి యాభై శాతం అంటే మూడు వేలలో పది పదిహేను వందల రూపాయలు అయితే సో అరవై ఏళ్ళు నిండక ముందే మరణిస్తే అంటే ప్రీమియం కడుతున్న కడుతున్న స్టేజ్లోనే అరవై సంవత్సరాలు దాటిన పెన్షన్ వస్తుంది. సో ఓకేనా, ఈ యొక్క ఈ లోపలే మరణిస్తే భార్య పథకాన్ని కొనసాగించవచ్చు అనమాట. ఒకవేళ వద్దు అనుకుంటే అప్పటి వరకు ఉన్న అసలు ప్లస్ వడ్డీతో సహా పే చేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎలా దరఖాస్తు చేసుకోవాలని కనుక చూసుకున్నట్టయితే how to apply Shramyogi Maandhan scheme అంటే కనుక దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి సో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, అంటే వాళ్ళకు అవసరమైన పత్రాలను అయితే మీరు జస్ట్ మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, మొబైల్ నెంబర్ ఇస్తే సరిపోతుంది అనమాట. మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మీకు శ్రమయోగి పోర్టల్లో ఆన్లైన్ చేస్తారన్నమాట. సో ఈ పథకం నుండి బయటికి ఒకవేళ మీరు స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత బయటికి రావాలనుకుంటున్నారనుకోండి, స్కీమ్ స్టార్ట్ చేశారు త్రీ ఇయర్స్కి మీకు వద్దు అనుకున్నారనుకోండి, రావాలనుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సో పది సంవత్సరాలు పూర్తి కాకముందు ఉపసంహరించుకుంటే చెల్లించిన మొత్తం ప్లస్ వడ్డీ మీకు.
బయటికి
సో ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత టెన్ ఇయర్స్ పూర్తి అవ్వకే అవ్వలే, ఇంకా అంతకు ముందే మీరు విత్డ్రా చేసుకోవాలని బయటకు వచ్చేద్దాం అనుకుంటున్నారు, అప్పుడు మీరు చెల్లించిన మొత్తం ప్లస్ వడ్డీతో సహా మీకు వాళ్ళు పే చేసి మీకు పది సంవత్సరాల తర్వాత అంటే టెన్ ఇయర్స్ తర్వాత వరకు పే చేస్తారు పే చేస్తారన్నమాట. సో టెన్ ఇయర్స్ తర్వాత విత్డ్రా చేయాలనుకుంటున్నారు అనుకోండి, సో అప్పుడు ఏమవుతుందంటే చెల్లించిన మొత్తం ప్లస్ వడ్డీ, ఫండ్ వడ్డీ, అక్కడ ఎస్బీ సే ఎస్బీఐ సేవింగ్ అకౌంట్లో వచ్చిన వడ్డీ వేరు, అక్కడ ఫండ్ వడ్డీ వేరు అనమాట. సో రెండు డిఫరెంట్ అనమాట. సో చెల్లించిన మొత్తం ప్లస్ వడ్డీ ప్లస్ ఎస్బీఐ వడ్డీ అంటే ఎస్బీఐ అంటే సేవింగ్ ఎంత ఉంటే అంత అందిస్తారనమాట. సో చెల్లించిన మొత్తం ప్లస్ వడ్డీ అంతా మీకు సపరేట్గా అయితే ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుందన్నమాట.
అలాగే ఏ పత్రాలు అవసరం మనం చెప్పుకున్నాం కదా. So Aadhaar card, bank account, mobile number అని చెప్పేసి. అలాగే మన ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. సో కేంద్ర ప్రభుత్వం scheme L I C life insurance corporation of India India ఆధ్వర్యంలో ఈ ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన scheme P M S Y M scheme pension scheme ఏదైతే ఉందో అసంఘటిత కార్మికులకు మాత్రమే. సో ఇక్కడ నేను చెప్పిన ఎలిజిబిలిటీ కనుక చూ ఎలిజిబిలిటీ చూసుకోండి. మీరు కామన్ సర్వీస్ సెంటర్స్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు ఉన్న వయస్సును బట్టి ప్రీమియం పే చేయండి. అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే పొందండి. సో మీరు ఒకవేళ అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ తీసుకుని మరణించినట్లయితే మీ భార్యకు యాభై శాతం పెన్షన్ అమౌంట్ అయితే వెళ్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కాకుండా ఇది అడిషనల్ ఇది అడిషనల్ అనమాట. సో అడిషనల్గా సో ఎన్టీఆర్ భరోసా స్కీమ్ది నాలుగు వేలు, ఇది మూడు వేలు. సో దా రెండు కలిపి ఏడు వేలు అయితే మీరు పొందొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.